హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Smart Volunteer Tech channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే, జేవిడి స్కీమ్లో వచ్చి రీసెంట్గా వచ్చి మదర్ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు వచ్చి అనుసంధానం లేకపోతే వాళ్ళకి అమౌంట్ జేవిడి అమౌంట్ క్రెడిట్ అవ్వదని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో దీనివల్ల స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ మధ్యలో చాలా చిక్కమక్కపడుతున్నారు. సో దానివల్ల వాళ్ళ కోసమే ఇప్పుడు గవర్నమెంట్ ఒక కొత్త అప్డేట్ తీసుకొచ్చింది గాయస్. అదేంటంటే, మామూలుగా వచ్చి బ్యాంకుకి వెళ్ళి మన ఆధార్ కార్డు నెంబర్ని సీడింగ్ చేసుకోవాలా. బ్యాంక్లో వచ్చి ఆధార్ కార్డు అథెంటికేషన్ బయోమెట్రిక్ తీసుకుంటారు, లేకపోతే ఓటీపీ ద్వారా తీసుకుంటారు. సో దీని ద్వారా మనకి ఆధార్ కార్డుని లింక్ చేస్తారు. బ్యాంకులోనే ఈ ఆప్షన్ ఉండేది. మనం బ్యాంకుకి వెళ్లకుండా కూడా మన ఆధార్ కార్డ్ని మన బ్యాంక్ అకౌంట్తో లింక్ చేయొచ్చు. సో దాని గురించి ఇప్పుడు మనం చూడబోతున్నాం గైస్. దానికి ముందు మన ఛానల్ని ఎవరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే గైస్, రండి మనం వీడియో టాపిక్లో వెళ్తాం. మీ బ్యాంకుకి వెళ్ళాలంటే మీ రోజంతా అక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీ పని వదిలేసి అక్కడ వెళ్ళాలా. అది కాకుండా అక్కడ వెళ్ళినా కూడా ఒక్కొక్క బ్యాంకులో వచ్చి సరిగా రెస్పాండ్ అవ్వరు. ఒక్కొక్క బ్యాంకులో మంచిగానే చెప్తారు, కానీ వాళ్ళకి లింక్ అయిన తర్వాత ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఏదైనా మెసేజ్ వస్తుంది అంటున్నారు, కానీ మెసేజ్ వచ్చి మళ్ళీ మన ఆధార్ కార్డ్ సైట్లో వెళ్ళి bank to Aadhaar card link అని కొడితే అక్కడ కూడా సరిగా చూపించలేదు. ఇంతకుముందు ఎలా చూపించిందో లింక్ లేనని అలాగే చూపిస్తుంది ఒక్కొక్కరికి. సో దానివల్ల వచ్చి చాలామంది పేరెంట్స్ వచ్చి కంగారు పడుతున్నారు. సో దానికోసమే ఇప్పుడు వాళ్ళకి ఏటీఎం ద్వారా వాళ్ళు ఏ బ్యాంకులో అకౌంట్ పెట్టుకొని యూజ్ చేస్తున్నారో ఆ ఏటీఎం ద్వారానే మనం బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని లింక్ చేయొచ్చు. సో దాని ఇప్పుడు కొత్త ఆప్షన్ వచ్చింది గైస్, దాని గురించి మనం చూడబోతున్నాం. సో ఫస్ట్ చూడండి, link bank with Aadhaar at on ATM. ఓకేనా గైస్, మనం ఏటీఎం మిషన్ ద్వారా కూడా మనం ఆధార్ కార్డుని మన అకౌంట్ ద్వారా లింక్ చేయొచ్చు. ఓకేనా, దాని ప్రాసెస్ చూద్దాం రండి. దీనికి వచ్చి మామూలుగా ఏటీఎం బాగా యూజ్ చేస్తున్నారు కదా, వాళ్ళే వెళ్ళండి. ఏటీఎం గురించి అంతగా అవగాహన లేని వాళ్ళు దీని జోలికి వెళ్ళకండి. సో మీకు తెలిసిన బంధువులు కానీ ఫ్రెండ్స్నో కానీ తీసుకెళ్ళండి. సో వాళ్ళు వస్తే వాళ్ళు మీకు ఈజీగా లింక్ చేసి ఇస్తారు. ముందు వెనక తెలియని పరాయి వాళ్ళ దగ్గర ఏటీఎం కార్డుని ఇవ్వకండి, తర్వాత మీరే మోసపోతారు. దానివల్ల మీకు తెలిసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్నే తీసుకెళ్ళండి. దీంట్లో ఫస్ట్ స్టెప్ చూడండి. ఫస్ట్ మీ మామూలుగా జనరల్గా మీ ఏటీఎం కార్డు వేసి పిన్ నెంబర్ చేస్తే మీకు హోమ్ పేజ్లా వస్తుంది. దాంట్లో వచ్చి సర్వీస్ అనే మెనీ ఆప్షన్ ఉంటాయి. సో ఆ సర్వీస్ మెనీ ఆప్షన్లో వచ్చి రిజిస్ట్రేషన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మీకు దాంట్లో ఆధార్ కార్డ్ రిజిస్ట్రేషన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేస్తే రెండోది వచ్చి మీ అకౌంట్ టైప్ అడుగుతుంది, సేవింగ్ అకౌంటా కరెంట్ అకౌంట్ అని. దాంట్లో వచ్చి మీరు ఏ అకౌంటో దాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీ 12 డిజిటల్ ఆధార్ కార్డ్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేయమని అడుగుతుంది. సో అప్పుడు మీ 12 డిజిటల్ ఉన్న ఆధార్ కార్డ్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేస్తారు. మళ్ళీ రీ ఎంటర్ అడుగుతుంది. సో అక్కడ కూడా మీ 12 డిజిటల్ ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నారు.
ఎంట్రీ చేసి సబ్మిట్ ఇచ్చిన తర్వాత మనకి కన్ఫర్మేషన్ చేసినట్టు మనకు ఒక మెసేజ్ కూడా వస్తుంది. అంటే మన బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ అయినట్టు SMS కూడా వస్తుంది. దీంట్లో మనం ఆధార్ కార్డు లింక్ అయిపోను మనమే మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం గాయస్. ఎందుకంటే చాలామంది బ్యాంక్లో వెళ్తే వాళ్ళకి సరిగా రెస్పాండ్ అవ్వాలని చాలామంది ఫీల్ అవుతున్నారు. అది కాకుండా వాళ్ళు బ్యాంక్కి వెళ్ళాలంటే ఒక రోజు పని వదిలేసి వెళ్ళాలా. సో వాళ్ళకి మనీ వేస్ట్, టైం వేస్ట్ ఇదంతా ఉంది. సో దానివల్ల జేవిడి మాత్రమే కాదు, మిగతా ప్రభుత్వ స్కీమ్ ఏం రావాలన్నా మనకి బ్యాంక్ అకౌంట్తో ఆధార్ కార్డు అనుసంధానం ఉంటేనే వాళ్ళకి ఏ స్కీమ్ ఉన్న అమౌంట్ అయినా పడుతుంది. దానివల్ల జేవిడి బెనిఫిట్స్ మాత్రమే కాదు, మిగతా స్కీమ్ ఉన్న బెనిఫిట్స్ కూడా మీ ఆధార్ కార్డ్ని మీ బ్యాంక్ అకౌంట్తో లింక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే వెంటనే లైక్ చేయండి గాయస్. మీ లైకే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల వీడియో నచ్చిన వాళ్ళు అందరూ తప్పకుండా లైక్ చేయండి గాయస్. సో ఇలాంటి కొత్త అప్డేట్తో మళ్ళీ మనం కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్.